వర్షాకాలం దృష్ట్యా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, విపత్కర సమయాల్లో సహాయం కోసం పోలీస్ వారికి సమాచారం అందిస్తే తక్షణ సహాయక చర్యలు చేపడతామని జిల్లా ఎస్పీ మహేష్ అన్నారు. వర్షాకాలం దృష్ట్యా భారీ వర్షాలు, వరదలు, ఇతర ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా పన్నెండు మందితో కూడిన జిల్లా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి తక్షణ సహాయక చర్యలు చేపడుతుందని అన్నారు. బుధవారం vemulawada పట్టణ పరిధిలోని నాంపల్లి గ్రామ చెరువులో భారీ వర్షాలు, వరదలు, ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు తక్షణమే స్పందించి ఎలాంటి చర్య చేపట్టాలి అనే అంశాలపై ఇస్తున్న శిక్షణలో పాల్గొని డిఆర్ఎఫ్ బృంద సభ్యులతో కలిసి బోట్లో ప్రయాణించి డిఆర్ఎఫ్ అధికారులకు, సిబ్బందికి పలు సూచనలిచ్చి అత్యవసర సమయంలో వెంటనే స్పందించేందుకు సంసిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ వర్షాకాలం దృష్ట్యా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, భారీ వర్షాల దృష్ట్యా వరదలు, ప్రకృతి వైపరీత్యాలు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు వెంటనే స్పందించేందుకు జిల్లా పోలీసుతో పాటుగా అందుబాటులో డిఆర్ఎఫ్ బృందం ఉంటుందని అన్నారు. ఇక జిల్లా డిఆర్ఎఫ్ బృందం వద్ద rescue boat, motor machine, medical stretcher, life జాకెట్లు, లైఫ్ బాయ్స్, ఇక ఫుడ్ కట్టర్స్ మిషన్ లాంటి అనేక ఆధునిక పరికరాలతో ప్రజలకు ఆపత్కాల సమయంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టము సంభవించకుండా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటుందని అన్నారు. ఎవరైనా ఆపదలో ఉంటే వెంటనే స్థానిక పోలీస్ అధికారులకు డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసి సమాచారం అందిస్తే తక్షణమే సహాయక చర్యలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో vemulawada పట్టణ సీఐ వీరప్రసాద్, ఆర్ఐలు రమేష్, యాదగిరి, ఆర్ఎస్ఐలు శ్రవణ్ యాదవ్, సాయి కిరణ్, రాజు, ఎస్ఐ ఎల్లాగౌడ్, డిఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
వీడియో వస్తుందా?